క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 8వ అధ్యాయము 10 నుంచి 13 వచనాలు చదువుకుందాం. ఒక శతాధిపతి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువు కలిగి బాధపడుచున్నాడు. ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు బాగుపడును. నేను ఆ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీయులలో ఎవనికైనాను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చూస్తే చాలా మంది ఈరోజు విశ్వాసము లేకుండా అవిశ్వాసులయ్యి దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు. ఎందుకంటే వారి పరిస్థితి అలాగా తయారైపోతూ ఉంది. ఎందుకు అంటే వారు బాగానే ప్రార్థన చేస్తుంటారు, బాగానే దేవునితో మాట్లాడుతూ ఉంటారు, దేవునికి నమ్మకంగానే ఉంటారు. కానీ దేవుడు ఒక చిన్న విషయంలో ఏదైనా చేయకపోతే ఇక దేవుడు నా ప్రార్థన వినడు, దేవుడు నాకు తోడుగా లేడు, దేవుడు నేను చెప్పిన మాట ఏది కూడా వినడు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి మనుషులు చాలా మంది ఉన్నారు ఈ రోజులలో. కాబట్టి దేవుడు బాధపడుతూ ఉంటాడు వారిని గురించి. ఎందుకంటే దేవుడు మనకు ఎన్నో మేలులు చేస్తూ ఉంటాడు, కానీ మన ప్రార్థనకు చిన్న జవాబుగైనా ఇవ్వటం లేట్ అయితే ఇక ఎంతో అల్లాడిపోతూ ఉంటాడు. అందుకే నేను వీరికి జవాబు ఇచ్చినప్పుడు వీరు సంతోషంగా ఉంటారు, వీరికి మేలు చేసినప్పుడు వీరు సంతోషంగా ఉంటారు. కానీ వీరికి నేను చిన్న జవాబు ఇవ్వకపోతే, కొంచెం లేట్ అయిపోతే, ఎందుకు నా బిడ్డలు ఇంత బాధపడుతున్నారు, ఇంతగా వేదన చెందుతున్నారు, ఇంతగా నమ్మి అని చెప్పేసి ప్రభు బాధపడుతూ ఉంటాడు. అయితే మనము అర్థం చేసుకోవాలి. యోబు అంటాడు కదా, మేలు చేసినప్పుడు మాత్రమే మేలును అనుభవించ తగుదుమా? మేలు చేయనప్పుడు, కీడు సంభవించినప్పుడు కూడా మనము దేవునికి వ్యతిరేకంగా ఉండకుండా న్యాయంగా యథార్థంగా ఉండాలి కదా. మేలు ఒక్కటే అనుభవిస్తామా, కీడు అనుభవించ తగదా అని చెప్పేసి యోబు మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఈ రోజులలో అనేక మంది దేవుడు జవాబు ఇవ్వకపోతే ఎంతగానో బాధపడిపోయి వేదన చెందుతూ ఉంటారు. కానీ అలాంటి పరిస్థితులలో నుండి మనము బయటపడాలి. ఎందుకంటే ఆయన చేసినటువంటి విషయాలను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన గురించి చేస్తున్న ఆలోచనల గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి కృప క్షేమము మన మీద లేకపోతే మనము క్షేమంగా ఉండే వాళ్ళం కాదు. ఆయన కృప మన మీద లేకపోతే మనము ఈరోజు ఇలా జీవించి ఉండేవారిమి కానే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు. మనమైతే మారుతుంటాం, కాసేపు ఇటువైపు కాసేపు అటువైపు అని చెప్పేసి.
కానీ దేవుడు ఎప్పుడు ఒకే విధముగా ఉంటాడు. ఆయన మనల్ని చూస్తుంటాడు, మనల్ని గమనిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఒక ఈ శతాధిపతి ఎంతో యథార్థముగా తన విశ్వాసాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, ఒక శతాధిపతి, ప్రభువా నా దాసుడు పక్షవాయువు కలిగి బాధపడుచున్నాడు, ప్రభువా నా దాసుడు ఉన్నాడు, అతడు పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నాడు, కాబట్టి అతనే మీరు స్వస్థపరచండి, నీవు నా ఇంటికి వచ్చుటకు నేను ఏమాత్రము పాత్రుడను కాను, కాబట్టి మీరు మాట మాత్రం సెలవీయగా నా దాసుడు స్వస్థపడతాడు అని చెప్పేసి ఎంతో యథార్థంగా, ఎంతో న్యాయంగా, ఎంతో విశ్వాసముతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నా ఇంటికి రావటానికి నేను పాత్రుడను కాను, కాబట్టి నీవు కేవలం మాట మాత్రమే సెలవిస్తే బాగైపోతాడు, స్వస్థపడతాడు అని చెప్పేసి తను వాస్తవ పరిస్థితిని గమనించుకుని దేవునితో యథార్థంగా మాట్లాడుతున్నాడు. కానీ నా ఇంటికి నీవు రావడానికి నేనైతే పాత్రుడను కాను, కాబట్టి కేవలం నీవు మాట మాత్రం సెలవిస్తే, ఆ మాట మాత్రమే సెలవిస్తే నా దాసుడు స్వస్థపడతాడు అని చెప్పేసి దేవునికి యథార్థంగా మాట్లాడుతుంది. మరి ఈరోజు ఎంతమంది యథార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు? ఎంతమంది యథార్థంగా విశ్వాసంతో దేవుని యొద్దకు వస్తూ ఉన్నారు? ఒక్కసారి ఆలోచించాలి ప్రియులారా. కాబట్టి ఇక్కడ ఈ శతాధిపతి ఎంత యథార్థముగా, ఎంత గొప్ప విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఈ అవసరం ఉంది తీర్చండి, ఈ బాధ ఉంది తీసేయండి అని చెప్పేసి తన కోసం కాకుండా తన దాసుని కోసం ఇక్కడ వేడుకుంటూ ఉన్నాడు. నీవు కూడా నీ కోసమే కాకుండా నీ కుటుంబ సభ్యుల కోసమో, నీ ఫ్రెండ్స్ కోసమో, నీ బంధువుల కోసమో, నీకు తెలిసినటువంటి వారి కోసమో కూడా దేవుని వేడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా గొప్ప విశ్వాసంతో మీ యొక్క తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా, మీ బంధువులకు కానీ తెలిసిన వారందరికీ కూడా వారిని గురించి మీరు వేడుకొని దేవుని యొద్ద ప్రార్థించాలని, దేవుని మీద మీరు గొప్ప నమ్మకముతో విశ్వాసముతో ఉండాలని మీ అందరికి నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీరు మాతో ఉన్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. మరి శతాధిపతి అయితే నాయన తన కోసం కాకుండా తన దాసుని కోసం నిన్ను వేడుకుంటూ ఉన్నాడు ప్రభువా. గొప్ప విశ్వాసంతో యథార్థ హృదయంతో నిన్ను బ్రతిమలాడుచున్నాడు. అదేవిధంగా మా ప్రియులందరూ కూడా యథార్థంగా నీకోసం ఎదురు చూసి నీ విశ్వాసంలో ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.